చాలామంది అంటారు కదా, వివాహంలో ఇతనికి కుజ దోషం ఉందండి, ఆ దోషం ఉంది, ఈ దోషం ఉంది, ఇది చేస్తే పోయిద్ది, ఆ పూజ చేస్తే పోయిద్ది, ఇదిగో మీ ఇంటికి వాస్తు దోషం ఉంది, ఇదిగో దీన్ని తీసి అక్కడ పెడితే ఈ దోషం పోయిద్ది, లేకపోతే ఆ గుమ్మం తీసి ఇటు పెడితే దోషం పోయిద్ది, లేకపోతే వివాహంలో ఇది ఉంది, చేతికి అది కట్టుకుంటే దోషం పోయిద్ది, మెడలో ఏదో రూపేసుకుంటే దోషం పోయిద్ది అనుకుంటున్నారు. ఇవన్నీ ఉట్ట మూఢనమ్మకాలు ప్రియ దేవుని బిడ్డలారా. విమోచించబడేది యేసు రక్తం మాత్రమే. స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధపరిచేది, నీ దోషములన్నిటినీ కడిగి వేసేది, నీ పాపములన్నిటినీ కడిగి వేసేది, ఇదిగో శాపాలుగా మారకుండా ఇదిగో అడ్డుపడేది, పరిశుద్ధపరిచేది, పవిత్రులుగా మార్చేది యేసు రక్తము మాత్రమే. స్తోత్రం కలుగును గాక. యేసు రక్తము మాత్రమే. ఈ రోజున చాలామందికి విగ్రహారాధన ద్వారా వచ్చే శాపాలు చాలామందికి తగులుతూ ఉన్నాయి.